హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బంగారాన్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ముచ్చట ఏంటంటే గుల్లకోటలో భీమన్న టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. చూసిరు కదా, మొత్తం తొవ్వ చూసిరా, కచ్చ రోడ్డు, మొత్తం పచ్చటి వాతావరణం, పొలాల మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోవాలి అక్కడికి. చూసిరా తొవ్వ ఎట్లుందో, ఇవే గుట్టలు ఎంత బాగున్నాయో చూసారా. అట్లా కనబడే గుట్ట దగ్గరనే భీమన్న గుడి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడికి ఎక్కువ సండే రోజు చాలామంది వస్తారు ఈ టెంపుల్కి. బాగా ఫేమస్ టెంపుల్ ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా చూడండి. చూసారుగా ఎట్లుందో తొవ్వ. ఇంకా వర్షాకాలం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చటి గుట్టలు, వాతావరణం వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. అందరు తప్పకుండా రండి, చూడండి ఎట్లుందో చూసారా. ఇగో నేను కూడా సెల్ఫీ పెట్టుకున్నా. ఎట్లున్నది, బాగున్నదా? ఇక గుడి దగ్గర వచ్చినాం మనం. ఈ తొవ్వ దాటిన తర్వాత టెంపుల్ వస్తుంది. అక్కడ స్టార్టింగ్ ఒకటి బోరింగ్ ఉంటుంది. ఈ బోరింగ్ కూడా చూపిస్తా, అందులో కూడా బాగుంటుంది. అందులో మొత్తం మామిడి తోటనే. ఈ దేవుని చరిత్ర ఏంటంటే, పెద్ద గట్ల దేవుడు ఉన్నాడు చూసినావా, ఇక్కడ నుండే వెళ్ళిపోయిందని చరిత్ర. ఇక్కడ బోరింగ్ చూసిర్రా స్టార్టింగ్. ఈ దేవుని దగ్గరికి వచ్చిన ఈ బోరింగ్ నీళ్ళే ఎక్కువ వాడతారు. ఈ తోట మామిడి తోట, ఈ మామిడి తోటలోనే ఉన్నాడు దేవుడు. అంటే అటు కాడ ఒక గుట్ట ఉంటుంది. ఇది తోట చూసిర్రా ఎంత మంచిగా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా రండి, చూడండి ప్రతి ఒక్కరు. అక్కడ కనబడుతుంది చూసిరా గుడి టెంపుల్, అదే స్తంభాలతో కనబడుతుంది చూసినావా, అది భీమన్న దేవుని గుడి. ఇగో చూసారుగా, ఇక్కడ గుడి ముంగడికి వచ్చినాం. ఆ గంట ఎర్రగోలు ఉంది గంటకు. ఆ లోపల కనబడుతున్నాయి ఆ విగ్రహాలు, అవే దేవుడు. ఇగో నేను గంట కూడా కొట్టిన చూడండి. ఇవి దేవుళ్ళు, భీమన్న దేవుడు. ఇంట్లో దేవుడు వెలిసిండట చరిత్ర. వీటి పక్క పొంటి గుర్రాలు ఉన్నాయి. వాళ్ళు భీమన్న దేవుడు, పెద్ద దేవుడు వాడిన గుర్రాలు, బల్లెం అవి. ఇక్కడ నైవేద్యాలు పెడతారట పంచపాండవులకు. ఇది మొత్తం టెంపుల్ చూసారు కదా, బాగుందా? ఇది మొత్తం పూర్తి గుడి ఇది. మొత్తానికి అయితే టెంపుల్ చూసారు కదా ఫ్రెండ్స్. నేను కూడా మంచిగా దర్శనం చేసుకున్నా. ఇక్కడ అయ్యగారు ఉంటాడట, కాకపోతే నేను వచ్చిన రోజు లేడు. పూజారి కూడా ఖచ్చితంగా ఉంటాడట ఇక్కడ. ఇక్కడ ఒక బాపు ఉన్నాడు. ఈ గుడి చరిత్ర మొత్తం తెలుసుకుందాం బాపు దగ్గరికి పోయి మరి, ఓకేనా? ఇది ఏం దేవుడే తాత?
భీమన్న దేవుడు.
ఎప్పుడు వెలిసింది ఇది ఇక్కడ?
ఓ ఏ కాలం నాడు.
నువ్వు చిన్నగా ఉన్నప్పుడేనా పెద్దగా ఉన్నప్పుడా?
ఓ నేను చిన్నగా ఉన్నాను, వరకు ఎన్నడుతుందో ఉన్న దేవుడు.
అంతేనా? మన భీమయ్య దేవుడు అంటే ఏ దేవుడు?
పెద్ద దేవుడు పంచపాండవులు.
పంచపాండవులు. పంచపాండవులు అంటే ఎవరు కదా, నాకు తెలియదు.
ఐదుగురు పంచపాండవులు.
ఐదుగురా? పంచపాండవులు అంటే ఈ మన ఏంటిది?
భీముడు, అర్జునుడు, లకుడు, సహదేవుడు, పెద్ద దేవుడు, ధర్మరాజు.
ఆహా. అయితే ఇప్పుడు మరి అక్కడ పెద్ద గట్లలో ఉన్న చూసినావా ఆ దేవుడు?
అక్కడ ఉన్న దేవుడు ఈడికెళ్ళి వెళ్ళిపోయాడు. సెందోలు గుట్టకి వేడి, సెందోలు గుట్టకి సాగరే దబ్బి వస్తే అక్కడ పెద్ద గట్టకి వెళ్ళిపోయాడు.
పెద్ద గట్లకి వెళ్ళిపోయిండు అంటే ఫస్ట్ ఇక్కడ ఈ గుల్లకోట నుండి వెళ్ళిపోయిండు అన్నట్టు.
గుల్లకోట నుంచి వెళ్ళిపోయాడు
పెద్ద గట్లకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బంగారాన్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూసిర్రుగా నా వీడియో? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇలానే మంచి మంచి వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.